సచివాలయాన్ని ప్రారంభోత్సవాన్ని మేము అంత సంబరంగా జరుపుకుంటున్నాం. రైతులను ఎందుకు ఈ విధంగా పట్టించుకోకుండా ఉన్నారు?
వాస్తవంగా మనది ఉమ్మడి రాష్ట్రం ఉన్ననాడు హైదరాబాద్ రాజధానిగా కొనసాగినటువంటి రాష్ట్రం. 8 కోట్ల జనాభాకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సరిపడా సచివాలయం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లాగా కొత్త రాష్ట్రంగా ఏర్పడలే, కొత్త సచివాలయం, కొత్త ఆఫీస్ కట్టుకునే అక్కడ లేకుండే. 8 కోట్ల జనాభాకు సర్వీస్ చేయగలిగేటువంటి గొప్ప సచివాలయాన్ని ఆనవాళ్ళు ఉండద్దు, ఇతర నాయకుల ఆనవాళ్ళు ఉండద్దు, చరిత్రలో నేనే గొప్ప అని చెప్పి నిలిచిపోవాలనే ఉద్దేశంతో వారు ఒక గొప్ప సచివాలయాన్ని కట్టుకునే ప్రయత్నం చేసి, నేను సచివాలయం కట్టిన దాన్ని వ్యతిరేకిస్తలేను, కానీ ఇవాళ ఆయన ప్రతిష్ట కోసం, ఆయన పేరు కోసం కూడా కట్టిండు. సరే, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిండు, దాని వెనకేముందనేది తర్వాత తెలుస్తుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఎన్నడూ ఆఫీస్కు రాని ముఖ్యమంత్రి గారు, ఎన్నడూ ఆఫీస్కు రాని ముఖ్యమంత్రి గారు మరి కొత్త సచివాలయాన్ని అన్నా కట్టుకొని కొత్త సచివాలయానికి వస్తారని, ప్రజల్ని కలుస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే సచివాలయంలో సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు ప్రజల సందర్శన కోసం ఓపెన్ చేసే సిస్టమ్ ఉంటే ఇలా మొత్తం బంద్ అయిపోయింది. 9 సంవత్సరాలుగా ఏ మనిషిని కలవలే, ఏ అధికారిని కలవలే, ఏ సచివాలయం నడవలే, ఏ మంత్రి శాఖ, ఏ మంత్రి ఆఫీస్ ఎక్కడుందో ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం చట్టుబడలు అయిపోయినాయి. ఇవాళ వ్యవస్థలన్నీ కూడా చట్టుబడలు అయిపోయినాయి, నిర్వీర్యం అయిపోయినాయి. ఇప్పటికైనా ఈ 3 నెలలు 4 నెలల్లో ఈ ప్రభుత్వం ఉంటుంది కావచ్చు. ఈ 3 నెలలు 4 నెలలైనా ఆ సచివాలయంలో ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉండి, మంత్రులు అందుబాటులో ఉండి ప్రజల బాధలు, ప్రజల గాథలు విని వాటికి పరిష్కారం చెప్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ధాన్యం కొనుగోలు విషయంలో ప్రతి మీ ఎమ్మెల్సీ గారు ఏమంటున్నారంటే ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల బాధ్యత.